ఎందుకు అలిగి కూర్చున్నావు చెప్పు? ఎందుకు ఎందుకు అలిగి కూర్చున్నావు షణ్ముఖ చెప్పు? ఏమైంది నాన్న నువ్వు చెప్పు, నేను చేస్తాను.
నేను పూజ చేస్తలే.
నువ్వు చేస్తలేదు, ఎవరు చేస్తున్నారు?
అక్క.
అక్క చేస్తుందా? అక్క స్నానం చేసుకుంది. స్నానం చేయకూడదు, చేయదమ్మా, పూజ చేయకూడదమ్మా. నువ్వు స్నానం చేయకుండానే పూజ చేస్తావా? చేయకూడదు అలాగా. చేస్తావా? నువ్వే చేస్తావా? పద పైకి పద, చేద్దు పద పద.
అక్క లాలా చెప్పింది, నేను లాలా చెప్పలే.
లాలా ప్లాంట్స్కా
వద్దు శివయ్య.
శివయ్యకి ఆ లాలా అభిషేకమా? సరే నువ్వే చేద్దు పద పదలే.
అక్క చేసింది.
అక్క చేయ. నీ బాధ ఏందో చెప్పు షణ్ముఖ నాకు, నేను నేను చెప్తాను చెప్పు. ఇప్పుడు అక్క ఉంది కదా, అక్క ఉంది కదా చెప్పు.
కోరుకుతున్నావు ఎందుకు బుజ్జి అట్లా?
అక్క ఏమైంది బృందా చెప్పు.
నేను దేవునికి అభ్యాస అభిషేకం చేస్తున్నా అని ఆయన చేయలేదంటే, స్నానం చేయకుండా చేయొద్దంటే వినట్లేదు. నేను స్నానం చేస్తున్నానని చేస్తుంటే వద్దు నేను స్నానం చెయ్యను.
అవునా? అట్లా స్నానం చేయకుండా చేయకూడదమ్మా. మరి నువ్వు స్నానానికి పోయినప్పుడు నాన్నని స్నానం చేపిమ్మని అంటే నేను
ఆయన మ్యాగీ అక్కడ కూర్చొని అన్నాడు.
మ్యాగీ తింటున్నావు.
ఎంతలో ఏడేసింది
అక్కడ పట్టుకొని అక్కడ కూర్చొని
అమ్మ దోశ పెట్టింటే, దోశ పిండి పెట్టింటే మ్యాగీ ఎందుకు తింటున్నారు?
నేను
షాప్ అయ్యి భయ్యా మ్యాగీతో అంట.
అమ్మా,
ఏమన్నా
స్నానం చేయకుండానే పూజలు, పొద్దున్న పొద్దున్నే మ్యాగీలు. ఏంది షణ్ముఖ నువ్వు ఇట్లా ఇంత గుడ్ బాయ్ అనుకుంటున్నారు మన వ్యూవర్స్ అంతా. షణ్ముఖ గుడ్ బాయ్, మంచిగా స్నానం చేసుకొని పూజ చేస్తాడు.
నేను తగ్గించి పూజ చేస్తా.
ఎప్పుడు చేస్తావు పూజ?
నేను చదువు చేసుకొని తింటా.
ఓ బంగారు కొండ ఉందా,
నేను తిండి పోతా.
తినిపోతావా? సరే సరే నువ్వు చేసే నాన్న.
చేస్తా, దోశ చేస్తుంది.
మ్యాగీ తిని తర్వాత చేస్తాడంట,
సరే చదువు, అది వేసేసి అటు దోశ వేసి మ్యాగీ.
స్నానం చేసుకొని చేస్తాడంట. నువ్వు చేసేసే తల్లి చిట్టు తల్లి. ఈరోజు బృందానా పూజ ఇంట్లో?
రోజు నేను
ఎగ్జామ్స్ అయ్యేంత వరకు చేయమన్నారు.
నేను తిండి పూజ చేసా చెప్పినా?
అవునా? ఏం నానా?
నేను పూజ చేసి దర్శనం చేసుకుంటా.
సరేలే.
అమ్మా అమ్మా పూజ చేసి స్నానం చేస్తాడంట, స్నానం చేసి పూజ చేయడు.
స్నానం చేసుకొని పూజ చేస్తారు.
నాకు పర్మిషన్ లేదమ్మా, నాదేం కాదు రూల్స్ ఇవన్నీ శివయ్యవి.
నేను
నువ్వు పర్మిషన్ శివయ్యని అడుగుదురా, మళ్ళీ అరుణాచలాన్ని అడుగుదురా.
నేను తింటి స్నానం చేసుకుంటా. తింటి స్నానం చేసుకుంటా.
సరే సరే, శివయ్యకి చెప్పుకుని ఏ కంప్లైంట్స్ ఉన్నా కూడా నేను వినదలుచుకోలేదు. ఇంకా నువ్వైతే ఇంకా శివయ్యకి చెప్పేసుకో, అరుణాచల ఏం చెప్తే అట్లా చేయి నువ్వు.
టికెట్ కన్ఫర్మ్ అయింది ఇప్పుడు మెసేజ్ అరుణాచలానికి.
అరుణాచలంకి ticket.
Just అప్పుడే వచ్చింది message.
Arunachala thank you,
twenty సిక్స్కి వెళ్తున్నాం.
thank you Arunachala.
Ticket confirm అయింది షణ్ముఖ, ట్రైన్ మనం అరుణాచలం వెళ్తున్నాం ట్వంటీ సిక్స్త్కి.
Tickets confirm అయినాయంట.
పొద్దున ఇట్లా మొబైల్ ఆన్ చేస్తే మెసేజ్ ఉంది. ఇదంతా ఎవరు చేసి షణ్ముఖ చెప్పు నాకు ఫస్ట్. ఎవరు చేసి అది
చేసే తల్లి చిట్టి తల్లి, చేసే నువ్వు.
నేను తిండి పూలు చేస్తున్నా.
నువ్వు తిని చేస్తావా? అక్క చేసేసుకొని స్కూల్కి వెళ్ళిపోని. టైం ఎంత అవుతుంది? సెవెన్ థర్టీ అవుతుందనా? ఇప్పుడు
నాకు ఎయిట్కే షణ్ముఖ స్కూల్ టైము.
ఎయిట్కి వెళ్ళిపోవాలి అక్క. ఇప్పుడు ఇంకా అలిగి కూర్చున్నాడండి, ఇంకా ఇట్లా చెప్పండి పూజ ఇంట్లో షణ్ముఖ చేస్తాను అని.
అన్నయ్య ఎప్పుడు అలగడు, నా బంగారు.
అలగడా? ఏ రోజు ఎంత భక్తి వచ్చేసింది తమ్మునికి. ఎందుకట్లా? నువ్వు శివయ్యకు అభిషేకం చేసినావనా?
అక్కడ పెట్ట డస్ట్బిన్.
అక్కడ టార్టాయిస్కి చేసేసావు. ఇంకా చూసి ఇంకా మొత్తం ఇంకా మా అక్కనే చేసేస్తుంది.
అమ్మో, ఇక్కడ పువ్వు పెడితే కింద పడింది.
అవునా?
ఇదిగో.
అనుగ్రహించాడు పో శివయ్య. చిన్నపిల్లలు పూజ చేస్తే చాలా ఇష్టం నాన్న శివయ్యకి. ముద్దు ముద్దుగా చేస్తారు పిల్లలు చక్కగా అని శివయ్యకి అమ్మవారికి చాలా ఇష్టం. నాన్న చేసిన తర్వాత అయినా కానీ నువ్వు మార్నింగ్ రా, నువ్వు చెయ్యి, ఏం పర్లేదు,
టూ టూ టైమ్సా?
ఏం కాదు. వెళ్ళి ఒక పువ్వు పెట్టి, అన్ని పూలు నాన్న ముందే పెట్టేసి ఉంటాడు కదా, ఒక పువ్వు పెట్టి చక్కగా ఒకసారి దండం పెట్టుకొని నీకు వచ్చిండే శ్లోకాలు ఒక ఐదు నిమిషాలు కూర్చొని శివయ్య దగ్గర చెప్పడం అలవాటు చేసుకున్నావు అనుకో, ఇంకా మొత్తం శివయ్య చూసుకుంటాడు నిన్ను.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు మరుణాచల. అలగు సుందరముల వలె చేరి నేను నీ ఉందమ భిన్నమై అరుణాచల. లోదూరి లాగిని లోగుహాను చేరగా అనుసరించితేముకో అరుణాచల. ఎవరికిగా నన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించు అరుణాచల. ఒత్తి ఎక్కేయడం కూడా వచ్చేసింది బృందమ్మకి, మా చిట్టి బంగారు తల్లికి. అవునరా, అరుణాచల ఎట్లా హెల్ప్ చేస్తున్నాడు నీకు ఎగ్జామ్స్లో?
మంచిగా చేస్తుంది.
మంచిగా హెల్ప్ చేస్తున్నాడా? అన్నీ గుర్తుకు వస్తున్నాయా? చదువుకున్నవన్నీ వస్తున్నాయా?
నేను ఫస్ట్ అమ్మవారి పేరు ఇంకా శివుని పేరు కోరుకుంటూ వచ్చేస్తుంది.
అంతే. ఏమనుకుంటా
ఓం జయం సరస్వతి నమః అని అనుకుంటా.
రాసే ఉందా?
త్రీ టైమ్స్ అనుకోవాలి. అనుకుంటే అన్నీ గుర్తొస్తాయి.
Very good. అంత పైనకి పెట్టకూడదు నాన్న, అంత పైకి పెట్టకూడదు ఒత్తి. ఇక్కడ మొదలైంది ఏడుపు.
పూజ చేయలే అంట, అక్క చేసిందంట.
నువ్వు పూజ చేయలేదు అందుకే ఏడుపు పొద్దున్నే. మరి స్నానం చేసుకోవాల్సింటివి నువ్వు ముందునే.
ఇప్పుడు చేసుకొని చేస్తానులే. ఇప్పుడు స్నానం చేసుకొని పూజ చేస్తాను.
పూజ కోసం ఎవరైనా ఇట్లా ఏడుస్తారా? మూడేళ్ళ పిల్లోడు.
పూజ చేస్తావా?
చెయ్యి, నువ్వు చెయ్యి ఇప్పుడు గంట, ఇంకా అక్క వెళ్ళిపోతుంది, నువ్వే చెయ్యి ఇంకా.
ఆ? పూజ చేస్తావా? పూజ చేస్తావా? లాల పోసుకుందామా? ఆ, నేనే చూపిస్తాను.
యాక్చువల్గా నిన్న నేను దక్షిణామూర్తి దగ్గర షణ్ముఖని కూర్చోబెట్టి అక్కడ ఉన్నటువంటి నలుగురు ఋషులు గురించి, అక్కడ కింద కాలి అదిం పెట్టుకున్నాడు కదా దక్షిణామూర్తి, అతని గురించి, అక్కడ దక్షిణామూర్తి స్వరూపం గురించి నిన్నంతా కూడా నేను షణ్ముఖతో డిస్కస్ చేశానన్నమాట. నిజంగా అరుణాచల దక్షిణామూర్తి అనుగ్రహం వల్ల మేబీ షణ్ముఖ ఈరోజు మార్నింగ్ ఇలా చేస్తున్నాడు అని అయితే నేను అనుకుంటున్నాను. కాలుతుందని చెప్పు, కిందికి పెట్టేసి, కిందికి పెట్టేసి. కా ఇంకా ఏమేమి పట్టుకున్నాడు? ఎన్ని హ్యాండ్స్ ఉన్నాయి?
నాకు అబ్బాయింది
పోతుందిలే పోతుందిలే, చెప్పు స్వామికి చెప్పు.
నాకు అబ్బాయింది
నాకు అబ్బాయింది దక్షిణామూర్తి చెప్పు.
నాకు నా పెయిన్ వచ్చింది.
పెయిన్ అయింది,
పెయిన్ వచ్చింది.
పెయిన్ అయితే పోతుంది పోతుంది పోతుంది, చెప్పినావు కదా చూసుకుంటుంది.
వాతావరణం
మౌన వ్యాఖ్య
నేను చెప్పుతా. వాతావరణం
స్వాత్మారామం కాదు ఫస్ట్, మౌన వ్యాఖ్య
పోయాట
పరబ్రహ్మ పరబ్రహ్మ
పదార్థం పదం ప్రియారం
తత్వం యువానం స్వాత్మారామం
తాత
వర్షిష్టాంతే వర్షిష్టాంతే వసదృషి గణైః ఆవృతం బ్రహ్మ నిష్టైః ఆచార్యేంద్రం కరకలిత కరకలిత చిన్ముద్ర. చిన్ముద్ర ఎక్కడుంది షణ్ముఖ? ఎక్కడ చూపు చిన్ముద్ర ఎక్కడ పట్టుకొని ఉన్నాడు దక్షిణామూర్తి? ఇక్కడిక్కడ ఆ పుస్తకాలు పట్టుకున్నాడు అక్కడ. ఇదిగో చిన్ముద్ర ఆనంద రూపం, ఆనంద ఆనంద రూపం స్వాత్మారామం
పాఠం పాఠం పాఠం
రామం రామం ముదిత వదనం దక్షిణామూర్తి దక్షిణామూర్తి మీడే మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మ తత్వం యువానం వర్షిష్టాంతే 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 వసదృశి గణైః ఆవృతం బ్రహ్మ నిష్టైః ఆచార్యేంద్రం కరకలిత.
చెప్పింది నాకు చెప్పుది అంటే నాకు చెప్తాయి.
చెప్పిందా? ఏమని చెప్పింది? ఏమని చెప్పింది?
చెప్పతు అమ్మ నాన్న ఏం చేసు చేస్తుంది నాన్న.
అమ్మ నాన్న మాట వినమని చెప్పిందా? అవునా? అన్ని విషయాలు చెప్పేసింది అప్పుడే నీకు? బా గ్రేట్ షణ్ముఖ నువ్వు. దక్షిణామూర్తి చెప్పినాడా అమ్మా నాన్న మాట వినమని? వామ్మో, అంత జ్ఞానాన్ని ఇచ్చేసినాడు అప్పుడే. కరకలిత చిన్ముద్ర ఆనంద్
అప్పేనా అప్పేనా
అయిపోయింది. ఇంకా లాస్ట్ లైన్. ఆనంద
ఆర్యన రూపం
రూపం స్వాత్మారామం
వాటం పాటం పారం ఉత్తర
రామం ముదిత వదన్ ముదిత వదనం వదనం దక్షిణామూర్తి
ఉత్తర పలదం అతివ పూర్తి వీరే.
మీడే. నమస్కారం చేసుకో ఇంకా దక్షిణామూర్తికి. ఏమని కోరుకున్నావు?
ఏమని మొక్కున్నావు దక్షిణామూర్తికి? కళ్ళు మూసుకొని ఒక రెండు నిమిషాలు కళ్ళు తెరచు, ఇక్కడ చూడు, దక్షిణామూర్తి వైపు చూడు, చూడు ఏం చెప్తున్నాడు?
ఇది పట్టుకుంది.
లిప్స్టిక్ పెట్టుకున్నాడా? పెట్టుకోలేదు, అట్లే ఉంటాయి దక్షిణామూర్తికి, ఎర్రగా ఉంటాయి. ఏం చెప్తున్నాడు?
అమ్మ దోశ చేస్తుంది, అమ్మ పంది ఎక్కుతుంది, మళ్ళీ ఏం చేస్తుంది, మొత్తం చేస్తుంది, ఓకేనా చెప్పింది.
సౌండ్ చేయొద్దని చెప్పిందా? అవునా? మంచిగా చదువుకోమని చెప్పిందా? ఇంకా ఏం చెప్పింది?
ఆమ్ తిన్ను ఏం కాదు, కేక్ తిన్ను, ఆమ్ దోశ కేక్ తిన్ను, దోశ కేక్ దోశ తిన్ను, ఓకేనా వాళ్ళు పోతావా అంటుంది.
దోశ తిను అంటుందా? ఎప్పుడు రేపా అది కూడా దోశ? దోశ తినమని చెప్తున్నాడంట. అమ్మ నాన్న మాట వినమని చెప్తున్నాడంట. అల్లరి చేయకూడదు, సైలెంట్గా ఉండు అని చెప్తున్నాడంట. ఫస్ట్ రోజు ఇన్ని మాటలు చెప్పేసినాడు. ఒక్కసారి ఇక్కడి నుంచి చూడు నాన్న, ఇక్కడి నుంచి చూడు, ఇక్కడి నుంచి ఇలా పైకి చూడు, దక్షిణామూర్తిని చూడు, చూడు.
ఇది
ఎర్రగా ఉన్నాయి లిప్స్.
ఇక్కడ
డమరకం పట్టుకున్నాడు, డమరకం పట్టుకున్నాడు.
ఇక్కడ ఇక్కడ
నిప్పు నిప్పు,
ఇది ఇది
అదే
ఇది
పుస్తకాలు పుస్తకాలు పట్టుకున్నాడు.
బుక్కు
బుక్ బుక్ మనకే చెప్దామని. ఎట్లా పెట్టుకున్నాడు? చిన్ముద్ర ఎట్లా పెట్టుకున్నాడు? ఇలా అయితే ముందు రోజు షణ్ముఖతో చక్కగా దక్షిణామూర్తి గురించి కొద్దిసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అయితే కూర్చోబెట్టాను అనమాట. నిజంగా అదే ఫలితం అనిపించింది నాకు. ఈరోజు చూడండి ఇలా చేస్తున్నాడు.
తీసుకుంటా.
ప్లీజా? దేనికి
నాకు
కావాలా? అడుగు దక్షిణామూర్తిని అడుగు,
తీసుకోరా
తీసుకోవాలా అడుగు, అడుగు.
చెప్పింది.
ఏమని చెప్పింది?
తీసుకో ఏం కాదు, ఏం కాదు తిన్ను చెప్పింది.
అవునా, సరే అయితే నీకు బాయిల్ చేసేయాలా? నన్ను నమ్మండి, ఇలాగ మనం ఒక ఐదు పది నిమిషాలు దక్షిణామూర్తి దగ్గర చిన్న పిల్లల్ని కూర్చోపెట్టడం వల్ల వాళ్ళు ఎంత వృద్ధులకైనా వెళ్తారు. ఓం అరుణాచల శివ.